హలో ఎవ్రీవన్, మేము మళ్ళీ మా బావి దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకంటే మనం ఒక్కసారి ఏదన్నా పండుగ చేసుకున్నామంటే ఒకసారి చేసి అలానే ఉండొద్దంట. అందుకే మేము పోయిన వారం వెళ్ళాం కాబట్టి మళ్ళీ ఈ వారం వెళ్తున్నాము. మేమైతే వెళ్ళేసరికి మా పొలంకి గేట్కి లాక్ వేసి ఉంది. అయితే మా అత్తయ్యకైతే ఫుల్ కోపం వస్తుందన్నమాట. ఇదైతే మా కారు. మా పిల్లలకైతే ఒక చిన్న ఇన్సెక్ట్స్ అయితే కనిపించాయి, అవి టెంబడే పడుతున్నారు. వెళ్ళాక ఉప్మా చేసుకొని తిన్నాం. అక్కడ పరమన్నం కూడా రెడీ అయిపోయింది దేవుడు పెట్టడానికి. ఇంకా నైవేద్యం తీసుకొని వెళ్తున్నాము దేవుని దగ్గరికి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే మాకు పొలంలో లక్ష్మీ నరసింహస్వామి ఇంకా శివుడిది ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు వెళ్ళి మేము పూజ చేస్తూ ఉంటాం మా పొలంలో. ఇక్కడ చూడండి, మా పెద్దమ్మకి దిగడానికి చాలా కష్టం అవుతుంది. ఇంకా ఏజ్ పెరిగిందంటే అందరికీ కాళ్ళ నొప్పులు అనేటివి కామన్ కదా, ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ తన తనకు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇదే అనమాట లక్ష్మీ నరసింహస్వామి ఇంకా శివుడివి ఫొటోస్ చూడండి. ఇక్కడైతే మా అక్క వాళ్ళు పూజించారు. నేను మా అత్తయ్య అయితే కుకింగ్ సెక్షన్లో ఉన్నాము. మేము కుకింగ్ చేసి ఇక్కడ తీసుకొచ్చామన్నమాట దేవుడు పెట్టడానికి నైవేద్యము. ఇతను మా బావ, అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య. ఇంకా అక్కడ పూజ అయిపోయాక చికెన్ అయితే స్టార్ట్ చేసాము. కుకింగ్ కూడా అయిపోయింది ఫైనల్గా. అసలు మార్నింగ్ వెళ్ళాం మేము సెవెన్కి ఇక్కడ నుంచి. ఇంకా అక్కడ వెళ్ళంగానే కుకింగ్ స్టార్ట్ చేయడము. మళ్ళీ ఏంటంటే మా ఇంటి దగ్గర ఇక్కడ సఫిల్గూడలో బోనాలు ఉండే అనమాట. అందుకే బోనాల కోసమని ఇంకా మార్నింగ్ వెళ్ళి ఆఫ్టర్నూన్ వరకు కుకింగ్ చేయడము, తినడం అన్నీ చేసేసుకొని తొందర తొందరగా వచ్చేసి మళ్ళీ ఇక్కడ రెడీ అయ్యి మళ్ళీ ఇక్కడ కూడా బోనం చేసి మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళాము. తిన్నైతే మా పిన్ని, మా మమ్మీ వాళ్ళ ఓన్ సిస్టర్. ఇంకా టమాటా చారు, ఆయిల్ రైస్, బాస్మతి రైస్ అవన్నీ ప్రిపేర్ చేసాము.
If you like my video, please subscribe.